ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వంలో ఆకలి కేకలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులే వాళ్ళ ఆకలి కేకలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది, కడుపు నిండా బువ్వ పెడతలేరంట. ఒక చిన్నారి ఇక్కడ ఫోటో చూడండి, ఇగో కడుపు నిండా బువ్వ పెట్టట్లేదంట. మరి వాళ్ళు చదువుకొని చదువుకొని కడుపు నిండా బువ్వ తింటేనే వాళ్ళకు శక్తి వస్తుంది, చదువుకుంటారు. మరి పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలల్లో కడుపు నిండా బువ్వ పెట్టంది ఈ స్కీమ్ ఎందుకు, ఈ పథకం ఎందుకు, ఈ వ్యవహారం ఎందుకు? మధ్యాహ్న భోజనం సోషల్ ఆడిట్ ముఖ్య అంశాలు ఇక్కడ చూడరి. మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి సోషల్ ఆడిట్ ముఖ్యాంశాలు చూడరి. పాఠశాల ప్రాంగణాల్లో వంట చేస్తున్న స్కూళ్ళు 68.7% ఉన్నాయి. కార్మికుల ఇండ్ల వద్ద వంట చేస్తున్నటువంటి స్కూళ్ళు, ఇండ్ల దగ్గర పాఠశాలల్లో వంట చేస్తున్న స్కూళ్ళు 68.7% ఉంటే, కార్మికుల ఇండ్ల వద్ద వంట చేస్తున్నటువంటి స్కూళ్ళు వచ్చేసి 19.3%. కట్టెల పొయ్యి పైన చేస్తున్న స్కూళ్ళు 70% ఉన్నాయి. ఇక తక్కువ మంది విద్యార్థులు తింటున్న జిల్లా వరంగల్ జిల్లా, అందులో 14% మంది తింటున్నారు. ఈ ఎక్కువ మంది విద్యార్థులు తింటున్నటువంటి జిల్లా మేడ్చల్, మల్కాజిగిరి, సగటున 113 మంది మొత్తానికి భోజనం చేస్తూ ఉన్నారు. ఇక చేతులు శుభ్రం చేసుకునే వసతి లేని ప్రైమరీ స్కూళ్ళు 23% ఉన్నాయంట. పట్టణ ప్రాంతాల్లో మధ్యాహ్న భోజనం తినని వారు 22.5%, గ్రామీణ ప్రాంతాల్లో మధ్యాహ్న భోజనం తినని వారు 4% ఉన్నారు. చేతులు శుభ్రం చేసుకునే వసతి లేని హై స్కూళ్ళు 26% ఉన్నాయి. దోమలు, ఈగలు, అపరిశుభ్రత కలిగినటువంటి స్కూళ్ళు 32%. ఇక రోజు వృధా అవుతున్నటువంటి భోజనం 50%. బియ్యం నాణ్యత ఇకపోతే పరిమాణంలో లోపాలున్నటువంటి స్కూళ్ళు 19% ఉన్నాయి. ఇవి లోపాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లోపాలు ఇవి మధ్యాహ్న భోజన సమయంలో. ఇకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో మారని విద్యార్థుల ఆకలి కేకలు. 42% ప్రభుత్వ బడుల్లో సురక్షిత నీరు కూడా కరువైపోయింది. మధ్యాహ్న భోజన పథకం అమలులో అనేక లోపాలు, ఆందోళన వ్యక్తం చేసినటువంటి సోషల్ ఆడిట్ నివేదిక. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో విద్యార్థులకు కడుపు నిండా మధ్యాహ్న భోజనం అందడం లేదు. సుమారు 18% స్కూళ్లలో పిల్లలకు 4 ముద్దలు ఇక పండించి చేతులు దులుపుకుంటున్నారు. ఫలితంగా విద్యార్థులు ఆకలితో అలమటిస్తున్నారు. ఇలాంటి ఆందోళనకర పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నట్టు కూడా విద్యాశాఖ సోషల్ ఆడిట్ 2024 నివేదికలో వెలుగు చూశాయి. నిబంధనల ప్రకారం విద్యార్థులకు వారంలో 3 రోజులు కోడిగుడ్లు ఇవ్వాలి, కానీ దాదాపు కొన్ని చోట్ల 2 మాత్రమే అందిస్తున్నారు. రాష్ట్రం మొత్తం 21.2% మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం తినడం లేదని కూడా తేలింది. ఇక గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వనటువంటి వైనం.
రాష్ట్రంలోని 42% స్కూళ్లలో విద్యార్థులకు సురక్షిత తాగునీరు కూడా అందించడం లేదని సోషల్ ఆడిట్ నివేదిక స్పష్టం చేసింది. చాలామంది విద్యార్థులు తమ ఇండ్ల నుంచే మంచినీటిని తెచ్చుకుంటున్నారు. ప్రాథమిక పాఠశాలల్లో 45% స్కూళ్లకు కూడా నల్ల కనెక్షన్లే దిక్కయ్యాయి. 43% స్కూళ్లలో మాత్రమే ఆర్ఓ ఇక ప్లాట్లున్నాయి. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, రంగారెడ్డి జిల్లాల పరిధిలోని బడుల్లో తాగునీటి వసతులను కూడా మెరుగుపరచాల్సి ఉందని అధ్యయనం సూచించింది. ఇవి అంశాలు. కడుపు నిండా బువ్వ పెట్టని సర్కారు బడులు, కడుపు నిండా బువ్వ పెడతలేరు, విద్యార్థుల గోస ఈ రకంగా ఉన్నది. చెప్పుకుంటే గాని బయటపడని రహస్యాలు ఇవి.